చెప్పా చేయకుండా మన గుడున్న చోట్ల ఎవడో కంచేశాడు ఎవడు రా కంచేసింది అని అడిగాను అయ్యో అన్నా కంచేయకూడదా అన్నాడు అవున మా తప్పు కదా అన్నాను సరే అన్నని పీకి పరిసి సిట్టికెల్లో మాయమయ్యాడు అది మ్యాటర్ నీ భాషలో చెప్పాలంటే దళపతి తమరు థియేటర్లో సినిమా వేసింది పంచాయతీలో నిల్చుని ఫోజులు ఇచ్చింది ఆల్ డీటెయిల్ ఐ నో చూడై నీకు నాకు తగరారెట్టడానికి ఎవరో తగనోలా పనిచేస్తున్నారు నక్క సిక్కింది అనుకో लकिन देलायन ಅಂತ ಗದ್ದೆಲمو ಆಡ ಗುಪ್ಪ ಮನೆ ಕಂಪುಗೊಟ್ಟೆ ಗುಕ್ಕಿಲಂ ಅರೆ ಬಾರಾ ನುಡ್ದ್ ಕಂಜಿ ತಾಳ್ತನೆ ನನ್ನ ಗತ್ತ ಏಯ್ ಸಟ್ಟಿ ಸಲಕ ನಿನ್ನು ತುಮೆ বলಕೆ ಕ್ಯಾ ಫಾಯ್ದೆ ಸಬ್ ತುಮಾರಿ ಮಾಕಿ ಪರ್ವರಿಷ್ ಕಾ ನತೀಜಾ ಹೈ ಬೋ ಯಹಾ ಹೋತಿ ನಾ ಬಾಪೆ ದಿಟ್ಟ ಬಸ್ ನೇ ಊಯ್ ನಾ ತಲ್ಲಿ ದಿಟ್ಟ ಮಾಗೆ ಔರ್ ಜೋ ಬಾಪ ಹೆ ನಾ ತುಮರಾ ತಲ್ವರ್ ಲೇಕೆ ಗುಮ್ತೆ ಫಿрте ಬೇಕು ಬೇಕು ರೀ ಇಂದಾ ఏట సోడు నా బాబు గురించి మాట్లాడతావి నీ బాబు గురించి తిట్టి పారేస్తా అతను సదాసీదా సింక్ అదే 18000 కన్నా కామ సింగ్ ఎందుకు మా నాన్న గురించి మాట్లాడతావ్ ఏంటి ఐస్ ఇలా ఇంత బోలా चेहरा बनाओगे तमे डांटूंगी कैसे నిన్న తిట్ట నవ్తావే నీ పలిమిటికి హిందీలోwidetilde అర్థం

నువ్వే తెచ్చా నువ్వే పంచాయతీకి వచ్చావు బాగుందా ఇది నా బాబు ఊరికి రాసిచ్చినాయ్యా అప్పుడు రాసివ్వు బీడు భూమి దాన్ని ఏం చేస్తావు ఫ్యాక్టరీ మన ఊరికి ఏమంటారా ఊరి కోసమే కదమ్మా అవునమ్మా ఊరి కోసమేగా పని చూపిస్తావు సంపాదన చూపిస్తావు ఉన్న చెరువు పూడ్చేసి నేలకే అడిగిపోతావు మన తాతలకి మో తాతలకి సదు సంధియా లేకపోయినా చెట్లు నట్టారు చెరువులు తగ్గారు దారులేశారు అవి పీకేసి పూర్చేస్తానంటారంట్రానా చెరువుల్ని కుంటల్ని పూడ్చేసి ఇల్లు కట్టుకుంటూ పోతే వాళ్ళ పడితే నీళ్ళు అడిగిపోతాయి నీ నట్టింట్లోకే వస్తాయి పోనీ రెండేళ్ల పాటు వర్షం పడ్ల కొంపలో ఒక్క సుక్క కూడా లేదు నీలకే అడిగిపోతావు పక్కూరికి పోయి ముస్తెత్తావా మనిషి కట్టడానికి అత అట్టకూడదురా ఇదిగో చెప్తున్నా ఎనుకోండి డబ్బులిచ్చి నీళ్లు కొనుక్కునే ఊరు బాగుపడదు మా ఎమ్మెల్యే నాయకుడు నాయకుడా ఇట చూడు ఓ తల్లి బిడ్డను కనడానికి పది నెలలు పట్టుద్ది ఒకటి డిగ్రీ అందుకోవడానికి మూడేళ్లు పట్టుద్ది ఓ ఇంజనీర్ డాక్టర్ అవడానికి నాలుగైదేళ్ళు పట్టుద్ది కానీ ఒక నాయకుడు దించడానికి ఒక యుగమే పట్టుద్ది ఒక తరానికి ఒక్కడే నాయకుడు నాయకుడు అంటే ఆషామాషి కాదమ్మా ఒక తరం పెట్టుకున్న పూర్తి నమ్మకం ఆ నమ్మక నమ్మకం ఊసుకొని పోరా లేదా డ్రెస్ లేకుండా పూజారి తెస్తానా కట్టేస్తారా వచ్చే శుక్రవారం గుడి కట్టడానికి భూమి పూజ మొదటి పిలుపు నీకే నీ చుట్టాలని పక్కల్ని అందరినీ తోడుకురా వారం మధ్యం పట్టింపులు ఉంటాయి కదా పూజారే సరేమ్మా పద్యులకు రావడం లక్షణంగా ఉంది ఆ రోజే పని మొదలు మరి ఇంకేటి ఇంకేంటి ప్రాణమోత్సవం ఏర్పాట్లు అదిరిపోవాలా ఇక్కడ కొట్టే డబ్బు స్టేట్ సబ్పోవాలా

காண இ பத்தெது மா அம்மன் நேன் கோட்டில் கெலவடாக்கு ரெடி கதாபோத்து பிள்ளைல அந்த பண்ணி நான் தருவந்த